వైసీపీ ఎమ్మెల్యే అంటే peddireddy ramachandra reddy అడవి భూముల్ని కబ్జా చేసి అక్కడ ఇల్లు నిర్మించి గెస్ట్ హౌస్ నిర్మించడం కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదండి అది. అది ఎవరి భూమి అని అసలు చేస్తాడండి ఆయన? వాళ్ళకి కట్టించాను, వీళ్ళకి చేశాను, గెస్ట్ హౌస్లు ఈ కట్టించి ఎంత బాగుందో తెలుసండి ఇది. ఎన్ని కోట్లు ఎట్టు కట్టించారు, గవర్నమెంట్ సొమ్ము అలా ఖర్చు పెట్టారండి వీళ్ళు. ఇలా ఖర్చు పెట్టి అన్నీ చేసి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను దొంగ కాదంటున్నాడు. అసలు ప్రజలు ఊరుకుంటారండి? ప్రజలు ప్రజల ఆస్తులు ఇవన్నీ చేసి ఏ గవర్నమెంట్ భూములు అయి ఉండి ఇలా కబ్జా చేస్తే వీళ్ళ ఫస్ట్ లో ఏం చెప్పారు, వీళ్ళు దొబ్బారు వాళ్ళు దొబ్బారు అని చెప్పారు. వీళ్ళే దొంగలండి వీళ్ళు. జగన్ తర్వాత ఈయనేనండి బాగా
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అంటున్నారు కావాలంటే చెప్పండి, అసలు మేము ఎప్పుడు కబ్జా చేయలేదు, అసలు ఏమి లేదు, అది ఇది అని మాట్లాడటం
అనిపించమనండి, రమ్మనండి, నిరూపించమనండి, ఎందుకు దొబ్బలేదో చెప్తాం మేము. అక్కడికి వెళ్ళి అన్ని చేస్తుంటే పాపం ఆ మనుషులకి ఏం తెలియదు. వీళ్ళేమో ఇలాంటి ఎదో పనులు అవి చేసి ఇవన్నీ ఇయ్యనండి, ఇయ్యే పనులు మొత్తం వైసీపీ అంత నాయకులు అందరూ అంత ఇయ్యేపే. వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలు ఎయ్యి స్థలాలు ఎక్కడుంటే అక్కడ ధర్నా చేయడం ఇయ్యి. వీళ్ళు అలా సబ్జెక్ట్ కాదు. ఈ గవర్నమెంట్ అనేది పట్టించుకోవాలండి. గవర్నమెంట్ పట్టించుకోకపోతే మొత్తం ఆస్తులు కాదు అన్ని దొబ్బేస్తారండి వీళ్ళు. వీళ్ళని ఆ రోజు ఎంత ఇదిగా మాట్లాడారో ఈ రోజు వీళ్ళని బయటికి తీసుకొచ్చి గట్టిగా పెట్టి ఊరుకోకుండా నిలబెట్టి, కొడుకుని కాదు ఎవరినైనా అక్కడ నిలబెట్టి అడగాలి. అడిగే రూల్ ఉందండి. ప్రజలు అడక్క వీళ్ళు ఇంత ధర్నాలు చేస్తున్నారండి.
అడవి భూముల్ని కబ్జా చేయడంపై అసలు
అది చాలా తప్పండి. అడవి భూములు అలాగా చేస్తే మరి ఆలో ఎలా బతుకుతారండి? ఇవన్నీ ఇలాంటి పనులు చేయొచ్చు వీళ్ళు? ఇలాంటి పనులే అండి. పేద ప్రజల్ని మొత్తం వీళ్ళంతా ఎలా చేశారంటే పేద ప్రజల దగ్గర కూడా దొబ్బడం నేర్చారండి. ఈ రామచంద్రారెడ్డి ఇలా చేయడం చాలా తప్పండి అది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఇతను
వైసీపీ ఎమ్మెల్యే అంటే peddireddy ramachandra reddy అడవి భూముల్ని కబ్జా చేసి అక్కడ ఇల్లు నిర్మించి గెస్ట్ హౌస్ నిర్మించడం కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదండి అది. అది ఎవరి భూమి అని అసలు చేస్తాడండి ఆయన? వాళ్ళకి కట్టించాను, వీళ్ళకి చేశాను, గెస్ట్ హౌస్లు ఈ కట్టించి ఎంత బాగుందో తెలుసండి ఇది. ఎన్ని కోట్లు ఎట్టు కట్టించారు, గవర్నమెంట్ సొమ్ము అలా ఖర్చు పెట్టారండి వీళ్ళు. వీళ్ళు ఖర్చు పెట్టి అన్నీ చేసి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను దొంగ కాదంటున్నాడు. అసలు ప్రజలు ఊరుకుంటారండి? ప్రజలు ప్రజల ఆస్తులు ఇవన్నీ చేసి ఏ గవర్నమెంట్ భూములు అయి ఉండి ఇలా కబ్జా చేస్తే వీళ్ళ ఫస్ట్ లో ఏం చెప్పారు, వీళ్ళు దొబ్బారు వాళ్ళు దొబ్బారు అని చెప్పారు. వీళ్ళే దొంగలండి వీళ్ళు. జగన్ తర్వాత ఈయనేనండి బాగా
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అంటున్నారు కావాలంటే చెప్పండి, అసలు మేము ఎప్పుడు కబ్జా చేయలేదు, అసలు ఏమి లేదు, అది ఇది అని మాట్లాడటం
అనిపించమనండి, రమ్మనండి, నిరూపించమనండి, ఎందుకు దొబ్బలేదో చెప్తాం మేము. అక్కడికి వెళ్ళి అన్ని చేస్తుంటే పాపం ఆ మనుషులకి ఏం తెలియదు. వీళ్ళేమో ఇలాంటి ఎదో పనులు అవి చేసి ఇవన్నీ ఇయ్యనండి, ఇయ్యే పనులు మొత్తం వైసీపీ అంత నాయకులు అందరూ అంత ఇయ్యేపే. వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలు ఎయ్యి స్థలాలు ఎక్కడుంటే అక్కడ ధర్నా చేయడం ఇయ్యి. వీళ్ళు అలా సబ్జెక్ట్ కాదు. ఈ గవర్నమెంట్ అనేది పట్టించుకోవాలండి. గవర్నమెంట్ పట్టించుకోకపోతే మొత్తం ఆస్తులు కాదు అన్ని దొబ్బేస్తారండి వీళ్ళు. వీళ్ళని ఆ రోజు ఎంత ఇదిగా మాట్లాడారో ఈ రోజు వీళ్ళని బయటికి తీసుకొచ్చి గట్టిగా పెట్టి ఊరుకోకుండా నిలబెట్టి, కొడుకుని కాదు ఎవరినైనా అక్కడ నిలబెట్టి అడగాలి. అడిగే రూల్ ఉందండి. ప్రజలు అడక్క వీళ్ళు ఇంత దండాలు చేస్తున్నారండి.
అడవి భూముల్ని కబ్జా చేయడం ప్రయత్నం.
అది చాలా తప్పండి. అడవి భూములు అలాగా చేస్తే మరి ఆలో ఎలా బతుకుతారండి? ఇవన్నీ ఇలాంటి పనులు చేయొచ్చు వీళ్ళు? ఇలాంటి పనులే అండి. పేద ప్రజల్ని మొత్తం వీళ్ళంతా ఎలా చేశారంటే పేద ప్రజల దగ్గర కూడా దుబ్బడం నేర్చారండి. ఈ రామచంద్ర రెడ్డి ఇలా చేయడం చాలా తప్పండి అది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అలా చేయకూడదు ఇతను.